ఆంధ్రపారీస్ తెనాలిలో సినీ హీరోయిన్ హన్సిక సందడి చేశారు తెనాలిలో నూతనంగా ఏర్పాటు చేసిన రిలయన్స్ డిజిటల్ చేతుల ప్రారంభించగా చూసేందుకు పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు స్థానిక బోస్ రోడ్ లో పెంబసాని థియేటర్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన రిలయన్స్ డిజిటల్ షోరూం ప్రారంభోత్సవం శుక్రవారం సాయంత్రం సందడిగా జరిగింది దేశవ్యాప్తంగా ఆరు వందల నలభైకి పైగా షోరూంలు కలిగి ఉన్న రిలయన్స్ డిజిటల్ రాష్ట్రంలో నలభై ఎనిమిదవ షోరూమ్ను తెనాలిలో ఏర్పాటు చేశారు అధునాతన హంగులతో వివిధ రకాల లేటెస్ట్ ఎలక్ట్రానిక్ పరికరాలతో ఏర్పాటు చేసిన షోరూం ప్రారంభోత్సవానికి సినీ నటి హన్సిక ముఖ్య అతిథిగా హాజరయ్యారు ముందుగా షోరూం ఎదురుగా ఏర్పాటు చేసిన వేదికపైకి చేరుకున్న హన్సిక అభిమానులతో మాట్లాడారు యాంకర్స్ సుమంత్ అమూల్య అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్లు తనకు ఇష్టమైన హీరోలుగా చెప్పారు యాంకర్స్ ప్రశ్నలకు తనదైన శైలిలో సమాధానమిస్తూ అభిమానులు అందరినీ ఉత్సాహపరిచారు thank కానీ సుమంత్ గారు నాకు ఎందుకో అంచగా కానీ చూస్తే ఒకసారి హక్ చేసుకోవాలనిపిస్తుంది యా యా హంసిక గారు తెనాలి ఈస్ జనరలీ ఆల్ గుడ్ పీపుల్ స్టే ఇన్ తెనాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలయన్స్ డిజిటల్ ఈస్ అ మోస్ట్ వెయిటింగ్ థింగ్ విచ్ ఇస్ హ్యాపనింగ్ టుడే విచ్ ఇస్ గోయింగ్ టు బి ఇనాగ్రేటెడ్ బై యూ వెరీ వెరీ షార్ట్లీ డెఫినెట్లీ ఇండియాలోనే ది బిగ్గెస్ట్ బ్రాండ్ రిలయన్స్ డిజిటల్ ఎవ్రీబడి నోస్ దిస్ సిక్స్ ఫార్టీ ప్లస్ స్టోర్స్ అక్రాస్ పాన్ ఇండియా దిస్ ఈస్ అ ఫార్టీ ఎయిత్ స్టోర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇన్ తెనాలి యాక్చువల్లీ ఫస్ట్ స్టోర్ సో వెరీ హ్యాపీ ఫర్ హావింగ్ యూ హియర్ దిస్ ఈవెనింగ్ ఒకసారి గట్టిగా చెప్పదు థ్యాంక్ హన్సి గారు ఫర్ ఆక్సెప్టింగ్ రిలయన్స్ డిజిటల్ ఇన్విటేషన్ మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చినందుకు అండ్ తెనాలి అంటే పీపుల్ కాల్ కాల్ ఉండేవాళ్ళు దిస్ ఆంధ్ర ప్యారిస్ త్రూ స్వీట్ ఇస్ జిలేబీ సో జస్ట్ ఇన్ షార్ట్ ఐమ్ జస్ట్ ఇంట్రోడ్యూసింగ్ తెనాలి టు యూ సో వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ విచ్ గ్యాడ్జెట్ యు క్యారీ ఆల్ టైమ్స్ అలాంగ్ విత్ యూ మీరు అంటే నేనేం అడుగుతున్నానంటే ఏం అడుగుతున్నానంటే ఇష్టమైన ఎలక్ట్రానిక్ గూడ్ ఆర్ గ్యాడ్జెట్ ఏంటి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏం క్యారీ చేస్తూ ఉంటారు జస్ట్ వాంటెడ్ టు యూ నో అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ ఆర్ ఆబ్వియస్లీ ఫోన్ యా మొబైల్ మొబైల్ లైక్ ఎవరీవన్ అవుట్ హియర్ బట్ ఐ గెట్ మై ఫోన్స్ ఫ్రమ్ రిలయన్స్ డిజిటల్ ఆల్వేస్ ఓకే ఓకే సో రిలయన్స్ వెన్ వీ టాక్ ఇన్ స్పెసిఫిక్ అబౌట్ రిలయన్స్ డిజిటల్ కంప్లీట్ ఎలక్ట్రానిక్ హ్యాపనింగ్ థింగ్స్ విల్ ఆల్ అప్డేటెడ్ అట్ వెరీ వెరీ లో ప్రైసెస్ విత్ వెరీ గుడ్ ఆఫర్స్ హ్యాపన్స్ ఓన్లీ అట్ రిలయన్స్ డిజిటల్ సో వెన్ వ యూ కమ్ టు రిలయన్స్ విచ్ విచ్ ఐటమ్ ఆర్ విచ్ ఎలక్ట్రానిక్ గుడ్ అట్రాక్ట్స్ యూ ద మోస్ట్ అంటే ఏది కొనాలనిపిస్తుంది దట్ మైట్ బి అ వాషింగ్ మెషీనా లేకపోతే ఓవెనా లేకపోతే మిక్సరా మైక్రోవేవ్ ఓహో దట్ ఈస్ గుడ్ నాకు బాగా ఉపయోగపడుతుంది మార్నింగ్ ఫుడ్ ఈవినింగ్ కూడా హీట్ చేసుకుని తినొచ్చు హ్యాపీగా ఈజీ ఓకే సో మిమ్మల్ని అయితే ఫస్ట్ నుంచి దేశముదురు నుంచి టూ థౌజండ్ సెవెన్లో దేశముధురి అంటే ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా హిందీ మూవీస్తో అరంగేటం చేసి సీరియల్స్తో స్టార్ట్ చేసి తెలుగులో అడుగుపెట్టిన మొట్టమొదటి సినిమా దేశముదురులో శివోన్ ఫిలింఫేర్ అవార్డ్ విచ్ ఇస్ డెఫినెట్లీ నాట్ ఏజ్ ఒకసారి గట్టిగా చెప్పట్లేదు కంగ్రాచులేషన్స్ చెప్దాం ఆ విషయానికి అండ్ ఇప్పటివరకు మైనేమి శృతి వరకు సినిమా వరకు విఆర్ జస్ట్ ఫాలోయింగ్ యూ యాజ్ అ డై హార్డ్ ఫ్యాన్ ఆల్ ద టైమ్స్ సో వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ మూవీ హూ ఈస్ యువర్ ఫేవరెట్ యాక్టర్ ఇన్ జనరల్ నార్మలీ One, two, three actors are also okay. Two actors. Okay. One is Pavan sir. Oh! Okay. <laughs> I love Pavan sir, I want to work with him. And uh, my first co star, Alo Arjun, Bunny is always going to

షోరూంలో ఉన్న వివిధ ఎలక్ట్రానిక్ మోడల్స్ ను పరిశీలించారు అనంతరం కేక్ కట్ చేసి షోరూం నిర్వాహకులకు అభినందనలు మొదటగా కొనుగోలు చేసిన కస్టమర్లకు అభినందనలు తెలుపుతూ వారితో ఫోటోలు దిగారు అనంతరం హన్సిక మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర ప్యారిస్ తెనాలి చాలా బాగుందని అన్నారు ఇక్కడికి రావటం తనకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు రిలయన్స్ డిజిటల్స్ కు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ తెనాలిలో షోరూమ్ ప్రారంభోత్సవానికి రావటం ఎంతో ఆనందంగా ఉందని హన్సిక తెలియజేశారు i've heard that you know the sweets your desserts are very famous and uh, it's called the paris of uh, uh, andhra paris because of the canals so very happy that i'm here and i have shot here before so i've always felt and i still feel the people out here are very warm freelance uh, digital like i said i'm very proud to be the brand ambassador uh, they have great deals and this is their new store in tanali i'm happy that i could be a part of the launch